జగిత్యాల పట్టణంలో శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర్ దేవాలయ మార్కెట్ ధర్మకర్తల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి హాజరై శుభాకాంక్షలు తెలిపిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి నిరంతరం కృషి చేస్తా హిందూ ధర్మాన్ని ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవించాలి భగవాన్ నామస్వరణతోనే మానసిక ప్రశాంతత మార్కెట్ లో ఆలయ అభివృద్ధికి అన్ని వర్గాల కులాల సహకారం ఉందని అన్నారు జగిత్యాల నలుమూలల మార్కెట్ల అభివృద్ధికి కృషి చేయడం జరిగింది అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ అడవల లక్ష్మణ్ మాజీ కౌన్సిలర్ బొడ్ల జగదీష్ నాయకులు రవి ఆలయ చైర్మన్ బాశెట్టి లవకుమార్ ధర్మకర్తలు గౌరీశెట్టి గణేష్ బండ్ల శేఖర్ రాగి వెంకటేష్ ఉల్లాల సత్తయ్య గౌరీశెట్టి సాధన అనువల్ల ఉమా భారతి ఎక్స్ ఆఫీసియో మెంబర్ రాజన్న శర్మ నాయకులు భక్తులు తదితరులు పాల్గొన్నారు

మాజీ ఉపతి గారికి ల రాజు గారికి ఆలయ సిబ్బందికి నూతన కార్యవర్గంగా ఎన్నికైన మరి చాలా టైట్ గా ఉండే ఈ గుడి మరి గారిని అడగగానే మరి అభివృద్ధిని సహకరించాలని చెప్పాలని సరే అని చెప్పి చెప్పి అభివృద్ధిని కూడా ముందు జరిపి సహాయానికి సహకరించినటువంటి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అంతేకాకుండా దీనికి ఎస్డి నుంచి పది లక్షలు దానితో కూడా దేవాలయం ఎంతో సుందరంగా కీర్తించబడింది మరి దీనికి సహకరించినటువంటి మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ అంతకుముందు మార్కెట్లో భారీ గద్దెలో ఉంటుండే మన సంజాన్ని షెడ్ల నిర్మాణానికి వన్ ట్వంటీ షెడ్ కూడా జరిగింది సంజయ్ కూడా సరి మాంసం మార్కెట్ కానీ మున్సిపాలిటీ నిర్వహించింది ఎంతో సహకరించి మరి ఆలయ ఆలయ అభివృద్ధికి మున్ముందుకు సహకరించి సంజయ్ చేస్తారని ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ ఆలయ ధర్మకర్తల మండలంగా చేస్తూ దాదాపు శ్రీవంతంకర్ గారు అందరూ ఉన్నారు వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియదు గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో భగవంతుని ఆశీస్థతో ఇంకా జరగాలని చెప్పి విధంగా పునర్నిర్మాణంలో కొంత విస్తరించిన సందర్భంలో ఈ ప్రాంతంలో వ్యాపారం చేసిన వాళ్ళు కూడా సహకరించిన మా గౌరవ ముస్లిం సౌదరు కావచ్చు వారందరికీ కూడా హిందూ బంధువులు అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎక్కడ కూడా ఎవరు చూసినా మార్కెట్ అభివృద్ధి అయ్యింది ఒకప్పుడు ఒకటే మార్కెట్ ఉండేది

ప్రభుత్వం ధన్యవాదాలు మళ్ళీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై వేల ఇరవై రెండు సంవత్సరాల కోసం నూతన